Welcome to Pvtvnews. Gajendra Reddy, Gonegandla. Gonegandla మండలంలో పలు గ్రామాలలో జాతిపిత మహాత్మా గాంధీ 155వ జయంతి వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. మండల కేంద్రమైన స్థానిక స్వచ్ఛ భారత్ షెడ్ దగ్గరలో ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్, ఈఓఆర్డి నాగేష్, పంచాయతీ కార్యదర్శి టి సతీష్ కుమార్, సర్పంచ్ పూజారి హైమావతి, అడ్వకేట్ చంద్రశేఖర్, టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, వైసీపీ నాయకులు మాజీ కోఆప్షన్ సభ్యులు టీకే బందేనవాజ్, ఉప సర్పంచ్ రాంపురం కాసిం, వార్డు సభ్యులు అక్బర్ ఆధ్వర్యంలో మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ పాత్రని ఈ సందర్భంగా గుర్తు చేశారు. శాంతి, అహింస మార్గంలో నడిపిన జాతిపిత మహాత్మా గాంధీ అడుగుజాడలలో ప్రతి ఒక్కరూ నడవాలని హితవు పలికారు. అలాగే స్వచ్ఛ భారత్ వికసిత్ కార్యక్రమం సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు రోజు కార్యక్రమాలు చేశామని తెలిపారు. మన గ్రామాల్లో ఆరు బయట చెత్త పోగు చేసి పంచాయతీ సిబ్బందికి ఇవ్వాలని గ్రామ ప్రజలు పిలుపునిచ్చారు. వీటి ద్వారా చెత్తను వ్యవసాయ ఎరువు తయారీ అవుతుందని, ఈ ఎరువులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అనంతరం పంచాయతీ కార్మికులకు పూలమాలలు వేసి శాలువాలు కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో incharge APM Mukkanna, field officer Peta Salam, విఏఓలు, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది మలాంగ్ సుబాన్, అనిల్, మెకానిక్ మలాంగ్, పంచాయతీ కార్మికులు, ఉపాధి కూలీలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ హేమావతి గారికి, మన నజీర్ అహ్మద్ గారికి, చంద్రశేఖర్ గారికి, విలేకరులకు, నాయకులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా స్వచ్ఛ స్వభావం, స్వచ్ఛ కార్యక్రమం ఇచ్చేసి రావడం ఫస్ట్ స్వచ్ఛ కార్యక్రమం ఎక్కడి నుంచి మొదలైందంటే, మహాత్మా గాంధీ మన స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్న సమయంలో ఒక పల్లెకి వెళ్తారు. పల్లెకి వెళ్ళిన తర్వాత ఆడ పడుకున్న తర్వాత 3 గంటలకి లేచి, 3 గంటలకి కాలకృత్యాల కోసం అందరు లేచి చూస్తే మహాత్మా గాంధీ ఉండరు అక్కడ. ఎక్కడికి వెళ్ళారని మొత్తం సెర్చ్ చేస్తుంటే మహాత్మా గాంధీ ఏం చేస్తుంటారంటే, ఒక చెరువు పక్క కాలకృత్యాలు చేస్తుంటే ఆ కాలకృత్యాలన్నీ తన చేతులతో ఒక గంపలో ఎత్తి తీసుకెళ్లి క్లీన్ చేసేవారు.
అక్కడి నుంచే ఈ స్వచ్ఛ భారత్ పైకి వచ్చింది. అంటే ముందు మనం నీట్గా ఉందాం, చుట్టుపక్కల అదే నీళ్ళు తాగుతున్నాం, మనం దాంట్లోనే స్నానాలు చేస్తున్నాం, అక్కడే కడుక్కుంటున్నాం అనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన నిర్ణయించుకొని ముందు మన ఇల్లు చక్కదిద్దుకుందాం, మన దేశం చక్కదిద్దుకుందాం. ఆయన స్వాతంత్ర సమరంలో మనకి స్వేచ్ఛ వాయువును ప్రసాదించి వెళ్ళారు. పిల్లలకు కూడా నేను చెప్తాను, నా పిల్లలకి నేను చనిపోయిన తర్వాత నా సమాధి మీద ఒక వాక్యం రాయండి అని నా పిల్లలు చెప్పాను. 15 ఏళ్ల వయసు ఉన్నప్పుడు నేను ప్రపంచాన్ని జయించాలనుకున్నాను, కానీ జయించలేకపోయాను. 25 ఏళ్ల వయసు ఉన్నప్పుడు నేను భారతదేశాన్ని మార్చాలనుకున్నాను, కానీ మార్చలేకపోయాను. 35 ఏళ్ల వయసు ఉన్నప్పుడు నేను నా జిల్లాని మారుద్దామనుకున్నాను, కానీ మార్చలేకపోయాను. 55 ఏళ్ల వయసు ఉన్నప్పుడు నా ఊరినైనా మారుద్దాం అనుకున్నాను, కానీ మార్చలేకపోయాను. మరణశయ్యంపై ఉన్నప్పుడు అనిపించింది, ముందు నేను మారింటే బాగుండు అని. అలా మనిషి మనం మారాలి, ముందు మన ఇంటిని చక్కదిద్దుకోవాలి. మన చెత్తని మనం సేకరించి వీళ్ళు పారిశుద్ధ కార్మికులు వచ్చినప్పుడు వాళ్ళ చేతికి అందించే విధంగా ఉండాలి. మనం ఎంతసేపు ఉన్నా సర్పంచ్ మురికాలు ఎత్తలేదు, పారిశుద్ధ కార్మికులు ఎత్తలేదని కాదు. మనం నీట్గా పరిసరాలు పక్కన పెట్టి మన చెత్తనంతా మురికాలువలో వేయకుండా, మనకు దోమలు రాకుండా ప్రతిదీ నీట్గా మనం చేసుకున్న తర్వాత మిగతా వాళ్ళకి నింద వేయాలి. ఈరోజు ఈ కార్యక్రమంలో అందరికి కూడా, పిల్లలకు కూడా మీరు చెప్పాల్సింది ఒకటే, నీట్గా ఉండాలి మనిషి, తర్వాతే పక్కల గురించి ఆలోచన చేయాలి. ఈ స్వచ్ఛ భారత్ నుంచి మనకి ఎరువులు తయారవుతున్నాయి, తర్వాత ప్లాస్టిక్ తయారవుతుంది. పెట్టుకుని ఒక గ్రామ సభలో కానీ ఇవి మోటివేషన్ చేసి అభివృద్ధిలోకి తీసుకొని రావాలని సభాముఖంగా అధికారులను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై
ప్రోగ్రామ్ మనకు ఫోర్ట్నైట్ ప్రోగ్రామ్ స్వచ్ఛతా హీ సేవ గత 16 నుంచి వివిధ డైలీ ఒక్కొక్క యాక్టివిటీ కండక్ట్ చేయడం జరిగింది. సో అందరు చెప్పినట్లు ఇప్పుడు ఏదైనా ఒక ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే పబ్లిక్ పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. ప్రజలు చాలా చాలా ఇన్వాల్వ్ కావాలి దాంట్లో. ఇప్పుడు ఒక్కరే ఏ ప్రోగ్రామ్ కూడా మనం సక్సెస్ చేయలేం. దాంట్లో గాంధీ ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినాడు పరిశుభ్రత గురించి, దానికోసమని ఇదే రోజే మనం ప్రతి ఒక్క సెంట్రల్ ప్రోగ్రామ్ కూడా సెలబ్రేట్ చేసుకుంటాం రిగార్డింగ్ శానిటేషన్. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఉండేది ప్రజలే. దీనివల్ల ఏదన్నా జరిగిందనుకోండి అంటే నెగటివ్, అది కూడా ప్రజలకే. చెత్త అంటే ఫస్ట్ మనకు వచ్చే జబ్బులన్నీ కూడా అందరికీ తెలుసు, 90% డిసీజెస్ అన్నీ నీరు ద్వారా, ఫుడ్ ద్వారా, ఇవి రెండు ద్వారానే వస్తాయి. సో నీళ్ళు బాగాలేకుండా ఇప్పుడు మనం అంటాం గోనెలో నీళ్ళు సరిగా రావు సార్, కొంచెం కలర్ మారుతుంటుంది దానివల్ల అని. సో వేడి చేసుకొని తాగమని చెప్తాం, ఎందుకంటే దానివల్ల మనకు జబ్బులు వస్తాయి అని. అట్లానే ఫుడ్ ద్వారా, సో మనము వండుకునే ఫుడ్ కరెక్ట్గా డైలీ వేడివేడిగా వండుకొని తింటే 90% రోగాలు కూడా రావు. ఫస్ట్ చెత్త ఇంటి నుంచి కంప్లీట్గా కలెక్ట్ చేసి ఇక్కడికి తీసుకొని రావాలి. అక్కడ కంప్లీట్గా కలెక్ట్ చేయాలంటే ఫస్ట్ డస్ట్బిన్స్ ఉన్నాయా? డస్ట్బిన్స్ కూడా మనకు ప్రొవైడ్ చేసినారు గవర్నమెంట్. సో అక్కడ నుంచి ఇక్కడికి తీసుకురావడానికి బండ్లు ఉన్నాయా? ట్రాక్టర్స్ ఉన్నాయా? మోసుకొని వచ్చే గ్రీన్ అంబాసిడర్స్ ఉన్నారా? వాళ్ళు అపాయింట్ అయినారా? సో వాళ్ళకి ఇచ్చే జీతం ఎంత? వాళ్ళకి ఇచ్చే జీతం తక్కువ, వాళ్ళతో చేపించుకునే పని ఎక్కువ. సో అందరు పని చేస్తున్నారా? ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని ప్రాపర్ గా ట్రీట్ చేస్తున్నామా? అంటే తడి చెత్త ఒక దగ్గర వేసి అది ఎండిపోయిన తర్వాత వర్మి జనరేట్ చేసి, పొడి చెత్త ఏదున్నా కూడా అది అమ్మేసి ఇక్కడే పడేయకుండా. సో ఇవంతా ఒక సిస్టమేటిక్ గా చేయాలి. దానిలో చాలా సమస్యలు వస్తుంటాయి.
ఆ దేశ ప్రజలు తమ దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతర అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క ప్రచారాన్ని నిర్వహిస్తాను.
నిర్వహిస్తాను.